మీ అందరికి తెలిసిందే, మనము సంవత్సరం మీద 3 నెలలు పాలనలో ఉన్నాం. 37 మంది కార్పొరేషన్ చైర్మన్లు, 65 మంది ఎమ్మెల్యేలు, 10 మంది ఎంపీలు, అందరం ఉన్నాం. 33 మంది డిసిసి ప్రెసిడెంట్లు. కాకపోతే ఏమైతుందంటే మనం చేసుకున్న ప్రోగ్రాము మనం చెప్పుకోలేకపోవడం అనేది మన ఆర్గనైజేషన్ ఒకసారి, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ ఎక్స్టెండెడ్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ఇన్ని గంటలు కూర్చోవడం జరిగింది. మనం ఎన్నో విషయాలు చర్చ చేసుకున్నాం, ప్రభుత్వం తరపు నుంచి కులగణన గురించి మాట్లాడుకున్నాం, ప్రభుత్వం తరపు నుంచి చేసుకున్నటువంటి ఎన్నో కార్యక్రమాల గురించి మాట్లాడుకున్నాం. కానీ అసలు విషయం ఏంటంటే మహేష్ అన్న కూడా పిసిసి ప్రెసిడెంట్గా 4-5 నెలల క్రితం అపాయింట్ అయ్యారు. ఆయన కూడా ఆర్గనైజేషన్ నుంచి ఎన్ఎస్యూఐ నుంచి వచ్చిన వ్యక్తే. ఈరోజు అత్యవసరమైనటువంటిది కావాల్సింది ఏంటంటే మన 33 జిల్లా అధ్యక్షులు, మనకున్న మండల పార్టీ ప్రెసిడెంట్లు, మనకున్న ఫ్రంటల్స్ పనిచేస్తున్నాయా లేవా, నెక్స్ట్ మీటింగ్ కల్లా మీరు ఇచ్చిన టాస్క్ని రిటర్న్ ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కూడా ఎన్ని ప్రోగ్రామ్ చేసిరని చెప్పి మనం పెట్టినప్పుడే మనకు ఈ ఇవాల్యుయేషన్ వర్క్ అవుతుంది. లేకపోతే 4 గంటల మధ్యన ప్రతిసారి మీటింగ్ పెట్టుకొని వెళ్ళిపోయి మళ్ళీ మనం వచ్చేటప్పటికి ఎవరు రిపోర్ట్ వాళ్ళు తీసుకొని ఏ ఊర్లో ప్రోగ్రామ్ జరగలేదు, ఏ ఊర్లో ప్రభుత్వ పథకాలు చెప్పుకోలేకపోతున్నాం అనేది చెప్పినప్పుడే ఈ ఇవాల్యుయేషన్ అవుతుంది. పనోడెవడో పని చేయనోడెవడో కూడా బయటకు వస్తుంది. కొన్నిసార్లు పని చేసిన వాళ్ళకు గుర్తింపు ఉంటలేదన్న ఫీలింగ్ ఉంది, కొన్నిసార్లు పని చేయని వాళ్లకు వాళ్ళకున్న మేనేజ్మెంట్ స్కిల్స్ తోటి అత్యంత చెరువుగా లీడర్షిప్ ఉండడం వల్ల వాళ్లకు ఎలివేషన్ వస్తుందన్న ఫీలింగ్ కూడా ఉంది. కాబట్టి మీ అందరి తరఫున నేను ఒకటే కోరుకుంటున్నా పెద్దల్ని, రానున్న రోజులలో రాని వాళ్ళు కొంత పర్సంటేజ్ ఎవరు, నాకు తెలిసి ఒక 10-15 మంది క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళు ఉండి ఉంటారు ఎవరు ఈ 10 ఏళ్ల పోరాటంలో, వాళ్ళకు కూడా కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కొంతమందికి ఇంకా కూడా పనిచేసి, ఎందుకంటే 10 ఏళ్ళు ఈరోజు పోరాటం చేసి ఇంకేదో వస్తుంది ఏదో వస్తుంది అన్న ఫీలింగ్ రాకపోవడంతో కొంతమంది నారాజు ఉన్నది వాస్తవం. కాకపోతే ఇమీడియట్గా కమ్యూనికేషన్, ఇందాక ఎవరో పెద్దలు చెప్పిర్రు, ఉత్తమన్న చెప్పినట్టు కమ్యూనికేషన్ అనేది ఇంకా పెంచడం వల్ల ఏమైందంటే grievances are not every time for the reasons, sometimes grievances are just because of there is no communication. ఈ కమ్యూనికేషన్ వల్ల కోరికలు ఏదో ఉంటే చెప్పుకుంటారు, అవి అయితే కావు సెకండరీ, కానీ ఈ కోరికలు వినడం వల్ల సగం మనిషికి ఆ నొప్పి అనేది తగ్గుద్ది. కాబట్టి నేను దయచేసి ఈ సమయం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఆర్గనైజేషన్ ఇమీడియట్గా ఈ వార్ ఫ్రంట్గా మీరు ఆర్గనైజేషన్ని మండల స్థాయి దాకా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, ఫ్రంటల్స్ని కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి 15 రోజులకో నెల రోజులకో రివ్యూస్ పెట్టి ప్రతి గవర్నమెంట్ ప్రోగ్రామ్ని గ్రామ స్థాయిలో చేస్తుర్రా లేదా తెలుసుకున్నప్పుడే మనకు వాస్తవంగా ఎవరు పనిచేస్తుర్రు ఎవరు పనిచేస్తలేదని తెలుస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Subscribe us and press the bell icon for more interesting updates.